గ్రామ స్వరాజ్యాన్ని మొట్టమొదటిగా ప్రవచించినటువంటి మహనీయుడు ఆయన. గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రాలు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పి గ్రామ స్వరాజ్యం పేరిట వారు అనేక రకాల కార్యక్రమాలు చేసి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి మహనీయుడు గాంధీ గారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గ్రామాలు బాగుండాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. గ్రామ పంచాయతీ భవనాలు పక్కగా ఉండాలి, గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి మంచి జీతాలు రావాలి, సర్పంచ్లకు కూడా గౌరవ వేతనం రావాలి, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, చెత్త తీసుకుపోయడానికి ట్రాక్టర్లు, చెత్తను కూడా తడి చెత్త పొడి చెత్త విడదీయడానికి షెడ్లు, పచ్చటి మొక్కలు. ఒక్క మాట చెప్పాలంటే ఆనాడు గాంధీ గారు ఏం చెప్పిండో కానీ అంతకంటే ఎక్కువ ఇవన్నీ రూపకల్పన చేసిండ్రు. రూపకల్పన చేసి సర్పంచులని, ఉప సర్పంచ్, గ్రామ పాలక మండలిని ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ పని చేయించింది. ఇక గ్రామ సిబ్బంది వారితో పాటుగా పాలక మండలి కూడా మొత్తం ఇదే ఇన్వాల్వ్మెంట్ ఉండే. పని చేయించుకున్నాడు మా సర్పంచ్గా గౌరవంగా చూసిండ్రు, సంబరపడ్డరు. కానీ 2 సంవత్సరాల తర్వాత అర్థమైపోయింది, గుమ్మిల వాట్లు గుమ్మిల్లో ఉండాలి కానీ బిడ్డలు మాత్రం గొప్పగా ఉండాలనేటువంటి సామెత ఏదైతే ఉందో అది వాళ్ళకి స్పృహకు వచ్చింది. చివరికి ట్రాక్టర్లకు డీజిల్ పోయలేని పరిస్థితి, గ్రామ పంచాయతీ సిబ్బందికి డబ్బులు లేని పరిస్థితి. ఆనాడు గ్రామ పంచాయతీలకు ఏ నిధులైతే వచ్చేదో అవన్నీ కూడా కట్ అయిపోయినాయి. కేవలం ఇండ్ల ట్యాక్స్ డబ్బులు తప్ప, కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి 15th finance నిధులు తప్ప, పేరుకు వచ్చేటువంటి ఉపాధి హామీ పనులు తప్ప రాష్ట్ర ప్రభుత్వ పరంగా మాత్రం ఎక్కడ సపోర్ట్ దొరకలేదు డబ్బుల పరంగా.
చివరికి ఎక్కడి దాకా వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం ఇక్కడున్న పరిస్థితిని అంతా కూడా గమనించి రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలోకి డబ్బులు పోతే రావట్లేదు, గ్రామ పంచాయతీల యొక్క హక్కులు హరించబడుతున్నాయి, గ్రామాలు వల్లకాడుగా మారిపోయే ప్రమాదం ఉందని చెప్పి 15th finance commission నిధుల్ని నేరుగా గ్రామ పంచాయతీకి రిలీజ్ చేసింది. రిలీజ్ చేస్తే దాని మీద కూడా అవి లాకేసుకొని ఆ తాళం చేతుల కీస్ని కలెక్టర్ దగ్గర పెట్టుకొని ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా, ఆ డబ్బుల మీద పాలక మండలికి యజమాయిషి లేకుండా ఆ డబ్బులు నేరుగా కలెక్టర్లే ఇగో కరెంటు బిల్లులకు డబ్బులు కట్టించురు, ఇతరత్ర అవసరాల కోసం ఖర్చు పెట్టింది తప్ప వాళ్ళ అవసరాలు తీరిన తర్వాతనే మిగతా వాటికి ఇచ్చింది తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి డెవలప్మెంట్ లేదు. దాదాపుగా ఈ పరిస్థితులలో 60 మంది సర్పంచులు అనేక సార్లు ఆఫీసర్ల చుట్టూ తిరిగి గత్యంతరం లేక గతి లేక ఆత్మహత్యలు చేసుకున్నారు. దీన్ని ఆనాడు సర్పంచులంతా కూడా, వాస్తవంగా సర్పంచులే కాదు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులంతా కూడా బాధతో ఉండి గింత హింస పెడుతున్నారు, ఇది తగదు, మా ఉసురు తప్పకుండా తగులుతుందని చెప్పి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, లోకల్ బాడీలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులుగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని అనేక సార్లు ప్రభుత్వాలకు అల్టిమేటం ఇచ్చిండ్రు, వాళ్ళు సమ్మెలు చేసిండ్రు, కానీ ఫలితం రాలేదు. దీన్ని ఆసరా చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు